ఆలూరు హెడ్ క్వార్టర్స్లో 12 రోజుల నుండి నిరవధిక సమ్మె కొనసాగిస్తున్న అంగన్వాడీ వర్కర్లు, అంగన్వాడీ వర్కర్ల జీతాల పెంపు సమస్యలపై పోరాడుతున్న నిరవధిక సమ్మెకి సంఘీభావం తెలిపిన జనసేన వెంకప్ప.
మీడియా సమావేశంలో మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం కల్పించాలని సుప్రీంకోర్టు తీర్పును కూడా పరిగణలోకి తీసుకోకుండా వ్యవహరిస్తున్నటువంటి వైసీపీ ప్రభుత్వం వచ్చే 2024 ఎలక్షన్లో టీడీపీ జనసేన కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేసిన వెంటనే అంగన్వాడీ వర్కర్స్ సమస్యలు తీరుస్తామని హామీ ఇచ్చిన జనసేన వెంకప్ప. ఇప్పుడున్న వైసీపీ ప్రభుత్వ పాలనలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఆలూరు హెడ్ క్వార్టర్స్ లో అండర్ డ్రైనేజీ వ్యవస్థలు లేవు. నియోజకవర్గ ప్రజలకు కనీస సదుపాయాలు, నీరు, వైద్యం, చదువు ప్రజలకి అందట్లేదని అన్నారు. వైసీపీ మంత్రి గుమ్మనూరు జయరాం సీఎం జగన్ పుట్టినరోజు కార్యక్రమాలు చేయడానికి టైం ఉంటుంది, కానీ పక్కనే సమ్మెలో కూర్చున్నటువంటి అంగన్వాడీ అక్క చెల్లెమ్మల సమస్యలు తెలుసుకునే సమయం లేదని ఎద్దేవా చేశారు. Hello AP bye bye YCP నినాదంతో రేపు వచ్చే 2024 ఎన్నికల్లో వైసీపీని ఓటు ద్వారా ఇంటికి పంపే కార్యక్రమం చేయాలని పిలుపునిచ్చారు.
గేటు ఆధ్వర్యంలో ఈరోజు 12వ రోజు చేరింది. కానీ మా సమస్యలు అయితే ఇంతవరకు అయితే ఏమీ తీర్చలేదు. ఎప్పుడో జరిగేవి సమస్యలు అయితే తీర్చినారు. అవైతే మాకైతే ఫస్ట్ పని చేయవు. కనీసం మేము అడిగిండేది రెండు సమస్యలే. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, గ్రాడ్యుయేటీ ఇవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు గ్రాడ్యుయేటీ ఇవ్వాలని చెప్పేసి.
ఈరోజు మనం ఆలూరు నియోజకవర్గంలో అంగన్వాడీ వాళ్ళ కష్టాలకు, వాళ్ళు ధర్నాకు మద్దతుగా ఈరోజు జనసేన నుండి నియోజకవర్గ ఇన్ఛార్జిగా నేను తెల్లకల్ వెంకప్పగా పూర్తి మద్దతు ఇస్తున్నాను. ఇక్కడ వీళ్ళ కష్టాలు విన్న తర్వాత కనీస వేతనం ఇవ్వలేకోకున్నట్ల సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఇచ్చిన తర్వాత దాన్ని కూడా పరిగణలోకి తీసుకోకున్నట్లు ఈరోజు వైఎస్ఆర్పీ ప్రభుత్వం నిమ్మకు నీరెట్టినట్టుగా దాదాపు 12 రోజులుగా ఆడపడుచులు, అమ్మలు, అక్క చెల్లెలు ఈరోజు రోడ్ల మీద వచ్చి ప్రతి నియోజకవర్గంలో 1,70,000 5,000 మంది వచ్చి ధర్నాలు చేస్తుంటే ఒకరు కూడా పట్టించుకోలేని పరిస్థితి ఈరోజు. ఇప్పుడు తెలంగాణలో వాళ్ళు 18,000 పైన చేశారంటున్నారు. ఈరోజు వీళ్ళు అడిగింది ఏంటి? కనీస వేతనమే కదా ఈరోజు మీరు కోరుకునేది. కనీసం దాన్ని కూడా పట్టించుకోకున్నట్ల ఈరోజు అన్ని మొత్తం బ్యానర్లు వేసి ఈరోజు కేకులు కట్ చేశారని చెప్పారు మన జగన్ గారి, సీఎం జగన్ గారి బర్త్డే సందర్భంగా ఎంతో మంది వైఎస్ఆర్పీ నాయకులు. కానీ ఇదే పక్కనే ఉన్న ఆడబిడ్డలు కష్టాలు పడుతూ ఉంటే ఆ అమ్మలు, అక్క చెల్లెలు ధర్నాలు చేస్తుంటే వాళ్ళని కనీసం పరామర్శించేసి మీ కష్టాలకు మేము అండగా నిలబడతాము, మీ సమస్యలు ముందుకు తీసుకెళ్తామని ఏ ఒక్క నాయకుడు కూడా దీన్ని తీసుకోలేదు. చాలా దౌర్భాగ్య స్థితి ఈరోజు. కనీసం ఇకనైనా మన అంగన్వాడీ ఆడపడుచులకి, ప్రతి ఆడపడుచుకి మీరు అండగా నిలబడతారని మీరు మాటిస్తున్నారు కాబట్టి ఇంతకుముందు మీరు అప్పుడు కూడా తెలంగాణ కన్నా ఇంకా ఒక 1000 రూపాయలు ఎక్కువ చేసిస్తామని చెప్పారు. ఈరోజు కనీసం మీరు ఇచ్చిన మాట ప్రకారం ఆంధ్రప్రదేశ్లోని ప్రతి అంగన్వాడీ ఆడబిడ్డకి, మహిళలకు, ప్రతి కుటుంబానికి అండగా ఉండే విధంగా కనీస వేతనం కల్పించేసి వాళ్ళకి మంచి మార్గంలో, ఎందుకంటే ఈరోజు నిత్యావసర ధరలు పెరిగిపోయినాయి. కుటుంబంలో ఈరోజు వలసలు పెరిగింది, వలసలకు వెళ్ళాల్సిన పరిస్థితి ఈరోజు. సో ఒక కుటుంబాన్ని పోషించాలంటే అంత ఆషామాషీ కాదు ఈరోజు. కనీసం ఇప్పుడైనా ఈ ప్రభుత్వం సిగ్గుచేటుగా తెలుసుకొని ఉండాలని, లేని పక్షంలో ఎనివే 2024 3 నెలలు ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి వాళ్ళు.